దేవుడైన యెహోవా దావీదునకు తోడుగా ఉండినప్పుడు దావీదునకు దేవుడు బలమును అనుగ్రహించాడు. ఎటువంటి బలము? యెహోవా నామమున నీ మీదకు వచ్చుచున్నాను. ఓ సున్నతి లేని ఫిలిష్తీయుడా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలును దూషించుటకు నీవు ఏ మాత్రపు వాడవు? యెహోవా నామమున నీ మీదకు వచ్చుచున్నాను. గొల్యాతు మీద కొట్టినప్పుడు గొల్యాతు బోర్ల పడ్డాడు. దావీదు పరిగెత్తుకుని పోయి గొల్యాతునకు కలిగినటువంటి ఆ ఖడ్గముతోనే గొల్యాతు తల నరికి వేశాడు దావీదు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం? ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం? ఎక్కడి నుంచి వచ్చింది ఆ విశ్వాసం? దావీదు అంటున్నాడు, యెహోవా నాకు బలము ధరింపజేసి ఉన్నాడు.